ఇది ఊరేనాక ఎక్కడ మరి? ఏడు తిప్పనపల్లి. ఎప్పుడు వచ్చి ఎప్పుడు పోతుంటారు?
పొద్దున 7ంటికి వచ్చిన.
సంచి నిండుద్దా మరి?
ఏమో కొడక.
ఏమేమి తీసుకుంటావు, ఏరుకుంటావు?
బాటిల్లే కొడక.
ఓన్లీ బాటిలేనా?
ఏది పడతావు?
ఈ ప్లాస్టిక్ డబ్బాలు, థమ్స్అప్ బాటిళ్ళు. ఇదంతా ఓ 10-20 కేజీలు వెళ్తుందా అమ్మ?
ఏడొచ్చింది? 10 కేజీలు ఏరిన పొద్దున.
పొద్దున 10 ఏరినావు. ఎడబెట్టినావు ఆ సంచి? ఎడబెట్టినావు?
150 వచ్చినాయి. ఒక 50 వస్తే పోవటం.
200 పట్టుకొని పోతావు.
చార్జీ 60 పోవద్దు, 200 వస్తాయి కొడక. ఎందుకు చెప్పాలా?
ఏమేమి తీసుకుంటావు అలా వేసుకుంటావు?
బాటిల్ అంటే ఇప్పుడు చూపించినాగా అయ్యి.
అవే థమ్స్అప్ బాటిలు, స్ప్రైట్ బాటిలు. మీరు ముందుకెళ్ళండి. అటు మెల్లగా నడవమ్మా. ఏం పేరు మీ పేరేం పేరు?
నా పేరు జాన్బి.
జాన్ జాన్ బి.
జాన్బి ఏదో తీస్తాను, ఏందో తీస్తాను మీరు.
మీరు ఏమేమి పని చేస్తుంటారు, మీ కష్టాలు ఏందని చెప్తున్నాడు.
నా కష్టం ఇదే, బాటిల్ అయ్యి ఏరుకుంటా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఏరుతున్నావు?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. అమ్మా నీకు 30 30 60 రూపాయలు బస్ కిరాయి బాయ్. ఏం మిగులుతాయి 200?
కలుపులు లేవు కొడక, కలుపులు దిగిట్లా చేనులు దిగబడుతున్నాయి.
చేను చిలకల కలుపు లేక ఈ పని. కలుపుకు పోతే ఎన్ని పైసలు వస్తాయి?
300 కూలి.
300 వస్తాయి.
నాలుగింటి.
ఎంతమంది పిల్లలు, ఎంతమంది మీకు?
ఒక్కడే కొడుకు చచ్చిపోయిండు అయ్యా లేట్ నాకు.
అయ్యో, ఎందుకు, ఎట్లా?
తలకు వచ్చింది బయట.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందా? ఎన్నేళ్ళ వయసులో చచ్చిపోయిండమ్మా?
32 సంవత్సరాలు. పెళ్లి చేసిన, ఇద్దరు పిల్లలు.
అయ్యో అయ్యో, అరే ఇప్పుడు ఇక మీ కోడలా పిల్లల్ని చూసుకొని బతుకు.
చూసుకుంటూ బతుకుతారు.
మీ పెనిమిటి మీ ఆయన ఏం చేస్తాడు భర్త?
మా ఆయన కడుపులో ఉన్నప్పుడే చంపేశారు మా పిల్లగారు, మా ఆయనకు.
మీరు ఇంత చిన్న బాబును కానీ 32 ఏళ్ల క్రితం మీ ఆయన చచ్చిపోయాడు.
పెంచి ఆయన చచ్చిన 3 నెలలకి పుట్టిండు, 7 నెలల కడుపున్నది అప్పుడు.
అయ్యా, అప్పుడు మళ్ళీ మీరు ఇంకో పెళ్లి చేసుకోలే, ఎందుకు తల్లి అట్లా?
చేసుకోలేదు కొడక. ఎందుకు? ఎవరు సాతాడు? చేసుకున్నాడు సాతాడు సాతాడు. అప్పుడు కూడా ఆగమవుతాడు ఉంటే ఆయన కూడా పోయిండు. నా బతుకు ఇట్లా జరుగుతుంది కొడక.
మరి ఇప్పుడు ఎప్పుడైనా మంచి గిరాకీ దొరికి ఒక్కరోజు 1000 రూపాయల సామాన్ దొరుకుద్దా?
దొరకదు కొడక, దొరకదు.
దొరకదా?
1000 రూపాయలే, 300 రావట్లే.
ఇక్కడ వాళ్ళు కూడా ఇట్లా ఏరేటోళ్ళు ఇంకా వేరేటోళ్ళు ఉంటారా?
ఈడు ఇక్కడ ఉంది ఒక ఆమె పోతుంది, దొరకట్లే కొడక.
ఇప్పుడు ఇట్లా మీరు చూసేటప్పుడే ఏ బాటిల్ పనికి వస్తుంది, ఏ సీసా అని చూస్తారా?
అది తీసుకోరా.
ఇది తీసుకోవాలనా? ఈ సీసా కావాలన్నా అమ్మకి ఒకటి ఉన్నది
సీసాలు మోయలే, నాకు తీసుకోరు, తీసుకోరు.
తీసుకోరా? ఇది ఒక అర్ధ రూపాయి కూడా రాదు దీనికి.
అసలు పావులు కూడా రాదు. ఏంటంటే దీంట్లో వేసుకోవటమే.
పావుల రాదు.
ఓ 10 5 మీలాంటి వ్యవస్థ ఇస్తే తీసుకుపోతా.
అయ్యా,
అంతే కొడుకు,
ఇప్పుడు నువ్వు మొత్తం ఎటు నడిచినా ఇలా ఏది పనికొస్తుందని చూసుడే.
అంతే. అంతే చిన్న గిలాసులు కూడా
ఇది మరి మామూలుదే కదా డిస్పోజల్ గ్లాసు,
ఏం మనకి ఉంటే అదే కదా ఉంటే.
ఏం బరువు ఉంటుందమ్మా?
ఏం చేయాలా కొడకా, ఏం చేయాలా నా పరిస్థితి?
ఇక్కడ
ఇది పని చేస్తుందా ఈ బాటిల్? ఇది కూడా పట్టుకురా నాకు ఇది.
తీసుకురండి, మీకెందుకండి అవి?
అయ్యో, ఇది పైపు లెక్క ఉన్నది ఇది. అమ్మ, ఇది పని చేస్తుందా?
పుల్లలు ఉండే దులపాల.
దులపాలనా?
దులుపుతలేనే, మీ మీద పడుద్ది, నేను దులుపుకుంటాను. సైడ్ ఖరాబ్ అయింది. తీయండి, నా కష్టాలు తీసిపోయా.
పొద్దుగాల ఏ టైంకు మొదలు పెడతావు మరి?
7ంటికి వచ్చిన చిన్న
7ంటికి వచ్చినావు.
ఇప్పుడు దాకా
ఇవి ఎక్కడ కొంటారు మరి?
ఇక్కడ పోటీ నెంబర్ కాడ ఆయన ఉన్నాడు కదా సాయి, సాయి
తీసుకుంటాడా?
పెట్టారు కాబట్టి
పెద్ద షాప్. మరి మీరు 30 ఏళ్ళు అవుతుంది కదమ్మా, మీరు ఒకటి కొట్టు పెట్టలేకపోయిర్రా?
మా వల్ల కాదు కొడుక, మేము ఏడ భరాయించాల.
మరి మేము ముస్లిమా మీరు?
ముసలివాన
ముసల్మాన్. మీ ముసల్మాన్ వాళ్ళు ఏమో ఆదుకుంటలేరా మరి?
ఎవరుండారు అయ్యా, ఎవరు చూస్తారు?
అయ్యో, మా మతం గొప్పది, మన దేశం గొప్పది, మన ముస్లింలు, ఇగో మన ముస్లిం ఇల్లు ఇస్తలేరా?
మాకు ఇల్లే ఇస్తలేరు కానీ
అదేంది? ఓ ముస్లిం రాజ్యం మంచిగా ఉండాలి, ముస్లిం దేవుడు అల్లా అంటారు కదమ్మా. ఇది కూడా తీసుకోనా? ఇదిగనా?
అన్నీ తీసుకోవాలా కొడక, అదే
ఈ కవర్ ఇయ్యనా?
స్టూల్స్ ఉన్నాయి, స్టూల్స్.
గద్దేవనా?
తీసుకోవాలా
ఇగో
నా కొడుక, నీకెందుకు నాన్న అవి వద్దు, నల్లయి తీసుకోరు.
నల్ల ఎద్దా? అంటే ఇవి ఆల్రెడీ తయారయ్యి ఇట్లా వచ్చినాయి అన్నట్టు.
వద్దు
రీసర్క్లింగ్.
ఇవి.
నాకు కూడా ఏం పని లేదమ్మా, మా ఆవిడ గవర్నమెంట్ పనికి పోతుంది, నాకేం పని ఉండదు. ఊరికే పుస్తకాలు చదువుకునుడు, మీటింగులు పెట్టుడు, ఇదే పని.
నీదే మంచి పని.
పొద్దుట ఖాళీగా ఉంటా నేను, పొద్దాక నీతో వచ్చినా వస్తా నేను, నా సంగతి తెలియదు నీకు.
అదే కానీ నీడలో ఉండేది మీ పని, మాదేంది?
మరి కోడలు ఏం పని చేస్తుంది? మనవలు ఏం చదువుతారు?
మనవాడు 10 చదివింది,
10 చదివిండా? ఆపిండా వాడు చదువు?
చదువు ఆపింది.
ఇది పని చేస్తుందా? కొంచెం ఇది బరువే ఉన్నది కొంచెం.
కటక కటక అంటారు లంజలి.
ఇవన్నీ తీసుకోనా? అటు ఇటు పట్టు డబ్బా.
అది ఇవ్వండి, అది కూడా
ఏది? ఇది ఇయ్యనా? పని చేస్తుందా ఇది? ఓకే. ఈ బాటిల్ ఇయ్యనా?
మా బాటిల్ తీసుకో.
ఇవన్నీ ఇట్లనే ఇవి చెత్త కుప్పలు అయితే ఇవి భూమిలో కలువాయి, ఇవన్నీ కలువాయి చెత్త కుప్పల.
ఏంటి
కాలుష్యమే అసలు. మనం కూడా ఎవరికి వాళ్ళు కూడా తీసి సపరేట్ పెడితే రీసర్కిల్ అవుతాయి కదా. ఎవరో చిన్న పిల్లల బొమ్మలు ఉన్నాయి.
పడేసారు.
నువ్వు ఇంతగానో ఇంత చెత్తల చేతులు పెట్టి ఏరితే నీకు 150 వచ్చినాక ఈ పని ఎందుకు పెట్టుకున్నావు నువ్వు?
ఎట్లా వెళ్ళేది కొడుకు, తెచ్చేటోళ్ళు లేరు కదా ఇంట్లో.
కాదా, నా కూరగాయల షాప్ పెట్టుకోవాలి ఏదన్నా.
అమ్మ, మాకు పది అంత డబ్బులు ఉండొద్దు.
అసలు ఇది విలువ లేని పని, పైసలు మిగిలే పని కాదు.
కాదులే, ఏం చేయాలి మరి?
ఆ?
ఏం చేయాలి కొడుకు? ఓ 10 రూపాయలు.
నువ్వు ఇంతసేపు ఏరితే అవన్నీ 10 రూపాయలే కావు.
అవును.
అయితే ఇది ఈ మండలం వేస్తుందా మీది? ఈ జిల్లాలోనే కదా?
చండ్రుగొండ కొత్తగూడెం మండలం కదా మా.
పెనుగడప దగ్గరకు వచ్చిన నేను తెలంగాణ ఉద్యమం అప్పుడు. అప్పుడు జై తెలంగాణ మీటింగ్.
రేవంత్ రెడ్డి వస్తారంటగా శుక్రవారం, వచ్చే శుక్రవారం చండ్రుగొండ వస్తారంటగా చెప్పుకొని పోయినారు.
ఫ్రెండ్స్, ఈరోజు ఓ పెద్దమ్మతో కాసేపు గడిపాము. ఎన్నో బతుకు చిత్రాలు, వైవిధ్యభరితమైన కష్టాలు చెప్పే ప్రయత్నం చేసింది. డియర్ ఫ్రెండ్స్, వీళ్ళు చేసే పని చెత్త ఏరే పని కావచ్చు, కానీ నిజానికైతే ఇది పరిశుభ్రతలో భాగము, పర్యావరణ పరిరక్షణలో భాగం. అమ్మ ఏరిన వస్తువులన్నీ ఇక్కడే ఇలాగే ఉంటే ఇంకా 200 సంవత్సరాల దాకా ఈ భూమి మీద అలాగే ఉండి ఆ ప్రాంతంలో మొక్కలు మొలవకుండా కాలుష్యం చేస్తుంది. వాటిని అమ్మ కలెక్ట్ చేసి ఆ పాత సామాన్ తీసుకునే వాళ్ళ దగ్గర స్క్రాప్ కంపెనీకి ఇచ్చేసి డబ్బులు సంపాదించుకుంటుంది. ఎక్కడ ఆమె అగౌరవంగా భావించట్లేదు, అలా అని మనం అగౌరవం అనుకోనక్కర్లేదు. అయితే ఒక పనిని చేస్తూ ఉన్నప్పుడు అందులో గౌరవం లేకపోయినా, సరైనంత ఆదాయం లేకపోయినా మనము వృత్తిని మార్చుకోవడానికి వెనకాడొద్దు. అలాగే ఆమె జీవితంలో 7 నెలల కడుపుతో ఉన్నప్పుడు భర్త చనిపోయాడు. అంటే 40 ఏళ్ళుగా ఆమె ఒంటరి మహిళగా బతుకుతుంది.
అతను
అలాగే కొడుకు కూడా చనిపోయాడు, కొడుకు కూడా చనిపోయాడు.
చనిపోయాడు.
సో ఇప్పుడు 10వ తరగతి చదివిన మనమడు ఉన్నాడు, ఆడు కూడా చదువు ఆపేసిండా?
ఆపిండు కొడుకు. అది ఐటకి సీట్ వచ్చింది, డబ్బులు కట్టాలంటే మా కాడ లేవు అంటే ఆపిండు.
చదువు ఆపేసిండు. మరి ఏం పని చేయడా మరి ఆడు?
పని పోమంటే నా చేత
ఇప్పుడు ఏం పని చేస్తారు మరి వాళ్ళిద్దరు?
ఇంటికాడనే ఉన్నారు ఇలా.
ఇంటికానే ఉన్నారా? ఇల్లు కొంచెం ఇల్లన్నా కట్టినావా మరి? మీ ఇల్లు కట్టుకున్నారు.
ఇల్లు కట్టుకున్నా.
మీ పేరేం పేరు అన్నారు?
John B Syed.
John B Syed, Sheikh Syed Irfan Pathan, అంతేనా? ఓకే, ఇది మా కొత్త పెద్దమ్మ జాన్ బి పెద్దమ్మతో ముచ్చట్లు.
మా డరక మరి ఇంకా నేను దడుచుకున్న కొడుకు.
ఓకే, అమ్మ నవ్వుతూ ప్రేమిస్తూ ఈ సమాజాన్ని శుభ్రం చేస్తుంది.
మీరు పట్టుకుంటే ఏందని నేను దడుచుకున్నా.
ఇగో మన బాటిల్, ఇంకా ఈడ ఇంకా ఎక్కువ బాటిల్ ఉన్నాయమ్మా.
తీసుకున్నా ఏరుకుంటున్నా.
సో అమ్మ చెత్త ఏరట్లేదు, కాలుష్యాన్ని ఏరి పరిసరాలని పరిశుభ్రంగా చెప్తున్న జాన్బీ అమ్మకి, అలాగే పొద్దున్నే లేచి గ్రామాల్లో సంచులు వేసుకొని అన్నీ కలెక్ట్ చేసే వాళ్ళందరికీ కూడా జిందాబాద్. మీరు ఈ పనిని వీలైనంత తొందరగా వదిలేయాలని, ఇంకా అభివృద్ధి ఎదిగి గౌరవప్రదంగా ఉండాలని కోరుతూ నేను మీ డాక్టర్ Bairi Naresh.